అవును సిద్ధు, మిమ్మల్ని పలకరిస్తున్నారు అమన్ బ్రో, రత్నమ్మ పలకరిస్తున్నారు. అవును బ్రో అంటున్నారు. ఏమైందమ్మా ఈనాడు చిరబోయాడే సూర్యుడు. ఇప్పుడు చేస్తున్నారు జర్నీ? చేయండి చేయండి, మీరు హ్యాపీ బ్రదర్స్ మాత్రం. మేమైతే కట్టేసి ఇంట్లో ఉండాలన్నమాట. అర్థం కాలేదు సిద్ధు బ్రో అంటున్నారు. దోమలు. సిద్ధు ఉన్నావా?
అయిపోయిందా? డబ్బులు అని ఇచ్చి పంపిందంటారమ్మా?
ఆ?
డబ్బులు అని ఇచ్చిందా? ఏమన్నా కొద్దిగా ఎత్తురాకూడదు. ఇవాళ ఫస్ట్ కుట్టాను ఇక్కడ, ఇవాళ ఫస్ట్ కుట్టాను ఇక్కడ ఇంట్లో, ఎత్తురాకూడదు అంటున్నా.
ఆ?
పోతావా అంతలోకి? మూడు కుసేత్త అయిపోద్ది.
ఎంత?
ఎంత కొంత ఎత్తురా, ఒక ఐదు వందలు ఎత్తురా. నేను జాకెట్ తీయాల్సిన చూస్తాలే, ఒక ఐదు వందలు ఎత్తురా, తర్వాత చెప్తాను అమ్మకి. అదే ఫస్ట్ కుట్టానని చెప్పు అమ్మకి ఆ మాట. అయిపోయిందిలే, నువ్వు వచ్చినప్పుడు మా పేరు కూడా ఎత్తురారా ఒకటి. వెళ్ళిపోయినట్టున్నారు అందరూ.
అంటే నవరట్లు ఉన్నాయంట తెచ్చిన కొట్లో.
ఎక్కడికి? అదే మీరు కొన్నారా, ఆమె చేసిందా?
ఆమె చేసింది.
రెండెత్తుకురా. బాగున్నాయా? ఓకే, లైవ్ ఎండ్ చేస్తున్నా, ఎవరు లేరు.